ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ ఏ స్నేహలత రాణి. నేను ఉద్యాన పరిశోధన స్థానం కొవ్వూరులో తెగుళ్ల విభాగానికి సంబంధించి శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం అరటిలో సిగటోకా తెగులు, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, వస్తే కనుక దాన్ని సమగ్ర సస్యరక్షణ అనేది ఎలా చేపట్టాలి అన్న దాని మీద చర్చించుకుందాం. ముందుగా ఈ సిగటోకా ఆకుమచ్చ తెగులు అనేది అరటిలో ముఖ్యంగా గ్రాండ్ నైన్ రకంలో చాలా ప్రమాదకరమైన తెగులు. వర్షాకాలంలో ఈ తెగులు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కోస్తా మరియు రాయలసీమలో కూడా ఎక్కువ శాతం ఈ గ్రాండ్ నైన్ రకాన్ని సాగు చేస్తున్నారు. వర్షాకాలంలో ఈ సిగటోక తెగులు ఆశిస్తే కనుక ముందు జాగ్రత్త చర్యలు ఎలా చేపట్టాలి, లేదు తెగులు వస్తే కనుక ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు చేపట్టాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా లక్షణాలను చూసుకుంటే కనుక సిగటోక తెగులు ఆశించినప్పుడు అరటి ఆకు మీద ఈనెలకు సమాంతరంగా పసుపుపచ్చ రంగులో కానీ గోధుమ రంగులో కానీ 1 మిల్లీమీటర్ సైజులో చిన్న చిన్న మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఈ మచ్చలు క్రమంగా పెరిగి పెద్దవై మధ్యలో బూడిద రంగుతో పెద్ద మచ్చలుగా ఏర్పడతాయి. ఇంచుమించు 5 మిల్లీమీటర్ల సైజుకు కూడా పెరిగి ఆ తర్వాత ఒకదానితో ఒకటి కలిసిపోవటం వల్ల ఆకు అంతా కూడా మనకి ఎండిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ సిగటోక ఆకుమచ్చ తెగులకి పొటాష్ ధాతు లోపానికి రైతులు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పొటాష్ ధాతు లోపం వచ్చినప్పుడు ఏంటంటే ఆకుల అంచుల వెంబడి పసుపు బారటం, తరువాత ఎండిపోవటం అనేది రైతులు గమనించాలి. కానీ సిగటోక ఆకుమచ్చ వచ్చినప్పుడు ఆకు మధ్య భాగం అంతా కూడా ఈనెలకు సమాంతరంగా చిన్న చిన్న మచ్చలు, అక్కడక్కడ చాలా మచ్చలు అలా ఏర్పడటం గమనించాలి. ఈ విధంగా సిగటోక ఆకుమచ్చ తెగుల్ని అదేవిధంగా పొటాష్ ధాతు లోపాన్ని డిఫరెన్షియేట్ చేసుకోవాలి. అయితే ఈ తెగులు క్రమంగా ఉధృతి పెరిగినప్పుడు కింద నుంచి ఆకులన్నీ కూడా మచ్చలతో క్రమంగా మధ్య ఆకులు, ఆ తర్వాత పై ఆకులు కూడా ఎండిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా ఆకులు ఎండిపోవటం వల్ల పత్రహరితం అనేది తగ్గిపోతుంది కాబట్టి దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ ఉధృతి ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే వర్షాకాలం అంటే తెగులు ఆశించే టైంకి మన అరటి పంట ఏదైతే ఉందో అది గెలలు వేసినప్పుడు దీని యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ తెగులు వల్ల కాయలు అనేది సరిగా ఫిల్ అవ్వకపోవటం, పసుపు బారి రాలిపోవటం అనేది గమనించవచ్చు. అయితే ఈ తెగులుకు అనుకూలించే వాతావరణ పరిస్థితులు చూసినట్టయితే కనుక వర్షాకాలంలో ఎప్పుడైతే ఆకు 2 నుంచి 6 గంటలు తడిగా ఉండటం, లేదంటే వాతావరణంలో తేమ శాతం 90 నుంచి 95 కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తెగులుకి చాలా అనుకూలించే పరిస్థితులు కాబట్టి ఈ సిగటోక ఆకుమచ్చ తెగులు అనేది వర్షాకాలంలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. తెగులు తట్టుకోలేని రకాలు చూసుకున్నట్టయితే కనుక క్యావెండిష్ గ్రూప్కి చెందిన గ్రాండ్ నైన్, పెద్ద పచ్చారటి, పొట్టి పచ్చారటి రకాలు ఈ తెగుళ్ళను అస్సలు తట్టుకోలేవు. కాబట్టి సస్యరక్షణ పద్ధతులు చూసినప్పుడు రైతులు సమగ్రంగా పాటించాలి. ముందుగా తెగులు తట్టుకోలేని గ్రాండ్ నైన్ రకాన్ని కోస్తా ప్రాంతంలో వర్షాకాలంలో కోయిన్సైడ్ అవ్వకుండా పండించుకోవాలి. అదేవిధంగా మొక్కల మధ్య దూరం అనేది గ్రాండ్ నైన్ రకానికి 1.8 మీటర్లు ఇంటూ 1.8 మీటర్లు చెప్తాము. ఈ దూరంలో తప్పనిసరిగా నాటాలి. తక్కువ దూరంలో నాటినప్పుడు ఏంటంటే మనకి ఎప్పుడైతే వర్షాలు ఎక్కువగా పడతాయో, వాతావరణంలో తేమ శాతం పెరుగుతుందో, ఈ మైక్రో క్లైమేట్ అనేది పెరగటం వల్ల ఈ తెగులు ఆశించిన పరిస్థితులు వచ్చినప్పుడు ఉధృతి అనేది చాలా పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి సూచించిన విధంగా ఎడంలోనే మొక్కలు నాటుకోవాలి. అంతేకాకుండా ఈ శిలీంధ్రం అనేది కింద ఎండిపోయిన ఆకుల్లోనూ తర్వాత కలుపు మొక్కల్లోనూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ ఎండిపోయిన ఆకుల్ని, కలుపు మొక్కల్ని తీసేసి కాల్చివేసుకున్నట్టయితే కనుక చాలా వరకు ఈ శిలీంధ్రాన్ని మనం నివారించుకోవచ్చు. దాని తర్వాత సిఫారసు చేయబడిన విధంగా నత్రజని మరియు పొటాష్ ఎరువుల్ని అందించుకోవడం, క్రమం తప్పకుండా ఈ పిలకల్ని అనేది ఎప్పటికప్పుడు కోసుకోవటం ద్వారా తెగుల్ని కొంచెం తగ్గించుకోవచ్చు. వర్షాకాలం వస్తూ ఉంది అనుకుంటే కనుక ముందు జాగ్రత్త చర్యగా రెండు రకాల శిలీంద్ర నాశుల్ని మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒకటేంటంటే మ్యాంకోజెబ్ 2.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి, లేదా క్లోరోథెలానిల్ 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే కనుక అది శిలీంధ్రం రాకముందు ఆకు మీద ఉన్నట్టయితే కనుక ఆ శిలీంధ్రం పెరగకుండా అది కాపాడుతుంది. దాంతోపాటు ఇప్పుడు సిగటోకా తెగులు ప్రారంభమైంది, కింద వరుస 1-2 ఆకుల మీద మచ్చలు ఉన్నాయన్నప్పుడు ప్రాపికొనజోల్ మందు 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీటిలో కలిపి దాంతోపాటు మినరల్ ఆయిల్ 10 మిల్లీ లీటర్లు కలిపి మొక్కకి పిచికారీ చేసుకోవాలి. అరటిలో ఏ రకమైన శిలీంద్రనాశిని పిచికారీ చేస్తున్నప్పటికీ వాటికి మనం జిగురు మందు అనేది కంపల్సరీ కలుపుకోవాలి. ఇక్కడ ప్రాపికొనజోల్తో పాటు మినరల్ ఆయిల్ కలుపుకున్నట్టయితే కనుక ఆ మందు ఆకు మీద యూనిఫామ్గా స్ప్రెడ్ అవ్వడానికి వీలవుతుంది. కాబట్టి అంతేకాకుండా ఆ శిలీంద్ర బీజాలు అనేవి మొలకెత్తకుండా నివారిస్తుంది. కాబట్టి మినరల్ ఆయిల్ని తప్పనిసరిగా కలుపుకున్నట్టయితే మనం శిలీంధ్రాన్ని సమర్థవంతంగా అరికట్టవచ్చు. తర్వాత తెగులు ఉధృతి చాలా ఎక్కువగా ఉంది అన్నప్పుడు, ఇంకా రాబోయే 1-2 నెలల్లో కూడా వర్షాలు పడతాయి అన్నప్పుడు ఈ ప్రాపికొనజోల్ మందుతో పాటు carbendazim plus mancozeb combination product అండి. దీనిని 1 గ్రాము 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. దాని తర్వాత ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ ఈ మందుని 1.4 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇంతకీ తగ్గకపోతే కనుక డైఫెన్కొనజోల్ మందును 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ మందులన్నిటిలో కూడా మనం 10 ml mineral ఆయిల్ని కలుపుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ మందుల్ని కోత కోయకముందు 45 రోజుల ముందుగా మాత్రమే పిచికారీ చేసుకోవాలి. తర్వాత చేసినట్టయితే కనుక కాయల్లో ఈ పురుగు మందు యొక్క అవశేషాలు ఉండొచ్చు, తద్వారా ఎక్స్పోర్ట్కి ప్రాబ్లం అవ్వచ్చు. కాబట్టి 45 రోజులు ముందుగా మాత్రమే ఈ సిఫారసు చేయబడిన శిలీంద్రనాశుల్ని మనం పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా సమగ్రంగా యాజమాన్య పద్ధతులు, తర్వాత ముందు జాగ్రత్త చర్యలు చేసుకున్నట్టయితే కనుక ఈ సిగటోక ఆకుమచ్చ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్కి ధన్యవాదాలు.